హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా carrot cake తయారు చేసుకుందాము. ఈ క్యారెట్ cake చిన్నపిల్లలైనా పలులేని ముసలోళ్ళైనా మసాలాగా తినొస్తుంది. అంత మంచిగా సాఫ్ట్గా మంచి రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ క్యారెట్ కేక్ను మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ carrot cake తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 7 క్యారెట్లను శుభ్రంగా కడిగి తీసుకుంటున్నా. ఇక ఇప్పుడు ఈ క్యారెట్లను వాటి మీద పొట్టంతా గీరేసుకోవాలి. పొట్టు బాగా మందంతో గీరేయద్దు, పైన పైన గీరేసుకోవాలి. ఇక అన్ని క్యారెట్ల పైన ఉన్న పొట్టు గీరేసుకున్నాక ఇప్పుడు ఈ క్యారెట్లను వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక అన్ని క్యారెట్లను ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలు ఎన్ని ఉన్నాయో నేను ఇక్కడ కొలుసుకుంటున్నా. నాకు ఇక్కడ ఈ క్యారెట్ ముక్కలన్నీ కలిపి ఒక చిన్న గిన్నెడు అయినాయి. ఇక ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలను ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకుంటున్నా. అట్లనే దీంట్లో ఒక 2 యాలకులు కూడా వేసుకుంటున్నా. అట్లనే ఒక గిన్నెడు నీళ్ళు కూడా పోసుకొని ఈ క్యారెట్ ముక్కలను మెత్తటి జ్యూస్ లాగా గ్రైండ్ పట్టుకుంటున్నా. ఈ క్యారెట్ జ్యూస్ను గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు ఈ క్యారెట్ జ్యూస్ను జాలిగంటలో పోసుకొని దీని మీద ఒక చెంచాతో ఒత్తుకుంటా దానిలో ఉన్న జ్యూస్ మొత్తము వేరొక గిన్నెలో వడపోసుకోవాలి. చూస్తురా వీడియోలో. ఇక మిగిలిన ఈ తురుము ఉంది కదా, మీకు ఒకవేళ నచ్చితే ఏదన్నా స్నాక్స్లలో కానీ వేరే ఏదైనా వంటకాలలో కానీ వేసుకోర్రి, మీ ఇష్టం అది. ఇక క్యారెట్ జ్యూస్ వడబోసుకున్నాం కదా, వడబోసుకున్నాక ఇప్పుడు దీంట్లో సగం గిన్నెడు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. అట్లనే ఒక చిన్న గిన్నెడు నీళ్ళు కూడా పోసుకోవాలి. మీకు ఒకవేళ నచ్చితే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోర్రి. ఫుడ్ కలర్ వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనకి ఇక్కడ క్యారెట్ ముక్కలు ఒక చిన్న గిన్నెడు అయినాయి కదా, అందుకే అదే కొలతతో తీసుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో సగం గిన్నెడు చక్కెర వేసుకోవాలి. అట్లనే ఒక గిన్నెడు నీళ్ళు పోసుకొని మామూలు మంట మీద ఈ నీళ్ళలో చక్కెర కరిగిపోయేదాకా వేడి చేసుకోవాలి. ఇక చక్కెర కరిగిపోయినాక ఇప్పుడు దీంట్లో మనం వడపోసుకున్న క్యారెట్ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ను పోసుకోవాలి. ఈ క్యారెట్ జ్యూస్ను పోసుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఈ జ్యూస్ను కొంచెం చిక్కగా అయ్యి దగ్గరికి వచ్చేదాకా ఊకే కలుపుకుంటా వేడి చేసుకోవాలి. ఇక క్యారెట్ జ్యూస్ కొంచెం చిక్కగా దగ్గరికి వచ్చింది కదా, ఇక ఇప్పుడు దీంట్లో ఒక 2 చెంచాల కర్బూజా గింజలు వేసుకోవాలి. వేసుకొని ఈ గింజలన్నీ ఇట్లా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి.
ఇక కొద్దిగా ఉడికినాక ఇప్పుడు దీంట్లో ఒక 2 చెంచాల నెయ్యి వేసుకొని మళ్ళీ చెంచాతోటి కలుపుకుంటా ఈ క్యారెట్ జ్యూసు ఇంకా బాగా దగ్గరికి వచ్చేదాకా మామూలు మంట మీదనే వేడి చేసుకోవాలి. ఊకే కలుపుతూనే ఉండాలి, లేకుంటే గట్టిగా అయిపోతుంది. ఇక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఒక గాజు గిన్నె కానీ సాఫ్గా ఉన్నటువంటి స్టీల్ గిన్నె కానీ తీసుకొని దాని అంచులన్నిటికీ కొంచెం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్నాక ఇప్పుడు మనం వేడి చేసుకున్న క్యారెట్ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ను వీడియోలో చూపిస్తున్నట్లు గాజు గిన్నెలా పోసుకోవాలి. గాజు గిన్నెలా పోసుకొని క్యారెట్ జ్యూస్ అన్ని సమానంగా ఉండేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లు ఒకసారి అట్లా కొట్టుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఈ క్యారెట్ జ్యూస్ చల్లారేదాకా పక్కకు పెట్టుకోవాలి. ఇక క్యారెట్ కేకు చల్లబడ్డాక ఇప్పుడు దీని మీద మూత తీసి ఈ cake అంచులను కొంచెం కదిలించుకోవాలి. మనకు cake బోర్ల వేస్తే సులభంగా పడేందుకు మనం అంచులను కొంచెం కదిలించినట్టు చేయాలి. ఇక కదిలించినట్టు చేసినాక ఇప్పుడు ఈ క్యారెట్ కేకును వీడియోలో చూపిస్తున్నట్లు వేరొక ప్లేట్ల బోర్లించుకోవాలి. చూసారు కదా carrot cake ఎంత మంచి తయారైందో. ఇక దీనిపైన మీకు నచ్చినట్టు ఏదైనా డెకరేషన్ చేసుకోర్రి. చూసారు కదా carrot cake ఎంత మంచి స్మూత్గా ఉందో. చాకుతోటి కట్ చేస్తే వట్టినే కట్ అవుతుంది కదా. చూడండి carrot cake ఎంత మంచి మెత్తగా స్పాంజ్ లాగా ఉందో. ఇది చిన్నపిల్లలైనా పళ్ళు లేని ముసలి వాళ్ళైనా మసాలాగా తినేస్తుంది. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.